వారు రావడం జరిగింది. వారికి స్వాగతం చేయవచ్చు. ప్రమాదాలను నివారించాలంటే విద్యార్థులకు
అలాగే లైబ్రరీ చైర్మన్ గారికి, ఆర్టీఐ మెంబర్ గారికి, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ గారికి, అందరికీ, ఇక్కడికి వచ్చిన వివిధ వాహనదారులందరికీ, పాత్రికేయ మిత్రులకు.
దండతర బహుమడి తెలిక్క ఉండే నిఖిల జలాచావ జిలో ప్రాణ నిర్మూలన ఉండే ఉండే. మానవ, మీరు హెల్మెట్ ధరిస్తేనే మీకు ప్రాణ రక్షణ. హెల్మెట్ ధరించకపోతే మీకు యమలోకమే శిక్షణ.
1000 ప్లస్ మందికి అవేర్నెస్ కలపడం జరిగింది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడితే వాళ్ళు ఒక స్పెషల్ గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళు కంటి చూపులు ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు అంటే ఐ సైట్ కూడా మంచిగా లేక కొంతమంది డ్రైవ్ చేస్తారు, దీనివల్ల కూడా కొన్ని యాక్సిడెంట్స్ అవుతుంది. అందువల్ల transport department with medical and health department coordination తోటి ఇది ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇంత చేసిన తర్వాత కూడా మనకి ప్రమాదం జరుగుతున్నాయి. మన అందరితో అర్థం చేసుకోవాలి ఇది ఎందుకు జరుగుతుంది అంటే మన రెక్లెస్నెస్ యాటిట్యూడ్ మీద జరుగుతుంది. మన స్పీడ్ మనకి కావాలి, మనకి ఆ థ్రిల్ కావాలి, అందువల్ల మన స్పీడ్ గా బైక్ ఖచ్చితంగా డ్రైవ్ చేస్తాం, ఆ కారణంతో జరుగుతుంది. ఏ కారణంతో జరుగుతుంది అది మనం కూడా ఒకసారి చిత్తశుద్ధి పరంగా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఏదో యాక్సిడెంట్ జరిగినా కూడా తర్వాత ఆ ఫ్యామిలీ నష్టపోతుంది. Plus at the same time ఒకవేళ ఒక ప్రాణం పోయింది అనుకోండి, అదే ఫ్యామిలీకి చాలా బాధాపడంగా ఉంటది. మన అందరికీ తెలుసు ఇండియాలో వెహికల్ ఇన్సూరెన్స్ చాలా తక్కువ ఉంది. ఎంటైర్ ఇండియాలో స్టాటిస్టిక్స్ చూస్తే వెహికల్ ఇన్సూరెన్స్ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉంది. నిర్మల్ జిల్లాలో ఇంకా తక్కువ ఉంది. ఇక్కడ హార్డ్లీ 40% కూడా ఇన్సూరెన్స్ లేదు. ఇది చాలా టెన్షన్ ఉండడానికి విషయం, చాలా కన్సర్నింగ్ విషయం. సో ఈ వేదిక నుంచి నేను ఫస్ట్ మీ అందరికీ ఏం కోరుతున్నాను అంటే అన్ని వెహికల్స్ కంపల్సరీ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. చేస్తావా?
2 days నిన్న మధ్యాహ్నం ఒక ఇన్సిడెంట్ అయింది. నేను ఆఫీస్ నుంచి, ఇంటి నుంచి లంచ్ చేసి ఆఫీస్కి వెళ్తున్నాను. ఒక ఆయన 1 ఇయర్ బేబీని ముందు కూర్చోబెట్టుకున్నాడు బైక్ మీద, హెల్మెట్ లేదు, దానికి తోడు ఫోన్ లో మాట్లాడుతున్నాడు ఇట్లా వంగి. సో నేను ఆ వెహికల్ ఆపిచ్చి బాగా తిట్టాను ఆయన్ని, నీ ప్రాణంతో పాటు నీ కూతురు ప్రాణం కూడా పోతుంది, ఏంది హెల్మెట్ లేదు, టెలిఫోన్ ఏంది, ఒక్క నిమిషం పక్కన ఆపుకొని మాట్లాడితే ఏమవుతుంది, ఏం కాదు కదా. సో ఒక్క చిన్న తప్పు జీవితాన్ని చిందరవందర చేస్తుంది. ఎందుకంటే రోడ్డు ప్రమాదానికి సంబంధించి నేను కూడా ఒక బాధితురాలిని. My daughter also died in an accident at 1 year age before coming to this. So నేను చాలా సార్లు అనుకుంటూ ఉంటా, ఆ ఒక్క క్షణం తిరిగి వస్తే బాగుండు, మళ్ళీ ఆ తప్పు జరగకుండా ఉండేది అనేసి. సో అందరికీ నేను అప్పీల్ చేసేది ఒకటే, దయచేసి మీరు ఫోన్ డ్రైవింగ్ చేయొద్దండి. తర్వాత ఈ చాలా సార్లు మనకి జరిగే యాక్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో మేము చూస్తా ఉన్నాము. మన దగ్గర నిర్మల్ జిల్లాలో ఒక 30% accidents self skid accidents.